పచ్చదనం కోసం ప్రతి ఇంట్లో పెంచే మొక్క ఏంటంటే మనీ ప్లాంట్ తక్కువని గుర్తొస్తుంది. ఇది ఇండోర్ ప్లాంట్గా, అవుట్డోర్ ప్లాంట్గా చాలా ఈజీ మెయింటెనెన్స్తో పెంచేసుకోవచ్చు. ఇలా అరేంజ్ చేసేందుకు నేను ఏమేమి ఉపయోగించానో చూద్దాం. ఈ జాడీకి కనీసం డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలు ఉంటాయి. ఇది మా అత్తగారి అమ్మగారు పచ్చళ్ళు పెట్టడానికి ఉపయోగించేవాళ్ళట. ఇంత పచ్చళ్ళు ఈ రోజుల్లో ఎవరు తినట్లేదు కదండి, అందుకే దీన్ని నేను ఒక ఫ్లవర్ పాట్ కింద వాడేస్తున్నాను అనమాట. ఇక రాళ్ల విషయానికి వస్తే ఇది అక్వేరియం ఖాళీ చేసినప్పుడు ఎవరో తీసేసిన రాళ్ళు. వీటిని మా హౌస్ హెల్ప్ నాకేమైనా పనికొస్తాయేమో అని తెచ్చిపెట్టింది. నేను వాటిని ఇలా ఉపయోగిస్తున్నాను. రాళ్లను జాడీలో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే సిరామిక్ది కదా. అందుకని ఇలా గుప్పెడు గుప్పెడు తీసుకుని జారవిడుస్తున్నాను వాటిని. వీటిని మనం నీళ్లతో అయినా పెంచొచ్చు, మట్టిలో అయినా పెంచొచ్చండి. మనీ ప్లాంట్ ఈజీగా పెరుగుతుంది. నేను వాటర్లో ఫస్ట్ ట్రై చేద్దాం అనుకున్నాను. చాలా కొమ్మలతో కనిపిస్తున్న ఈ మొక్క సబ్జా గింజల మొక్క అండి. సబ్జా గింజలు ఫామ్ అయ్యాక ఆకులన్నీ రాలిపోయి ఇలా ఎండిపోయాక నేను దీన్ని ఏదైనా క్రాఫ్ట్కి పనికొస్తుందని దాచిపెట్టాను. అది ఈరోజు ఇలా ఉపయోగపడ్డదనమాట. ఆ రాళ్లలో దీన్ని చక్కగా నిలబడేటట్టు అమర్చేసి దీని మీద మనం ఫర్దర్ అరేంజ్మెంట్ చూద్దాం. ఇలా కూడా కొంచెం బాగుంది కదా, మోడర్న్ ఆర్ట్లా ఉంది. సరే, మనకు పచ్చదనం ఇష్టం కాబట్టి మనం ఇలా మనీ ప్లాంట్ తీగల్ని తెచ్చి దాని చుట్టూ అల్లేద్దాం. మీలో ఎవరైనా ఎండిపోయిన కొమ్మను కానీ ఎండిపోయిన మొద్దు అంటే స్టెమ్ ఆఫ్ the tree ఉపయోగించి ఇలా చెట్లని I mean తీగల్ని పాకిచ్చారా? పాకిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. మీకు విషయం తెలుసా, ఏదైనా పెద్ద లాగ్ అంటే మొద్దుకి మనం ఈ మనీ ప్లాంట్ని కనుక పాకిస్తే చాలా పెద్ద పెద్ద ఆకులు ఫామ్ అవుతాయి. సో అలా కూడా ఎవరైనా ట్రై చేసి ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇక వీటిని ఆ మనీ ప్లాంట్ కొమ్మల్ని ఇలా మీకు నచ్చినట్టుగా అమర్చేసుకోవడమేనండి. సో నేను వాటర్లోనే వీటిని పెంచుతున్నాను. నెక్స్ట్ ఒకవేళ ఇవి అంత గ్రోత్ నాకు కనిపించకపోతే కనుక ఆ రాళ్ళని అలాగే ఉంచేసి మట్టి నింపేసి వాటర్ తీసేశాక మట్టిని నింపి కూడా ట్రై చేస్తాను. సో అది కూడా నేను చెప్తాను ఎలా ఉంది అనేది ఫర్దర్ వీడియోలో. సో ఇంతకీ మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. మరేదైనా తీగను ఇలా పెంచచ్చేమో ఆలోచించండి. నాకు అనిపిస్తుంది శంకుపూల చెట్టు కూడా ఇలా పెంచితే మనకి పూలు కోసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, స్ప్రెడ్ కూడా చాలా బాగుంటుందని. ఒకసారి అలా కూడా ట్రై చేస్తాను. ఇది నా ఫస్ట్ అరేంజ్మెంట్ అండి. ఇలా నేను మొత్తం తీగల్ని ఇలా పెట్టేశాను. అయితే వీటిని ఇంకొంచెం డిఫరెంట్గా చేయాలనిపించింది, అందుకని పైకి ఇలా తాళ్ళు కట్టేసి పై వరకు ఆ తీగలు పాకేటట్టు అమర్చేశాను. మీకేది నచ్చిందో కమెంట్ చేయండి.